ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నట్లు రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు మహబూబ్ నగర్లో పెద్ద ఎత్తున రైతు సదస్సు నిర్వహిస్తున్నట్లు మంత్రి అన్నారు. ఆదివారం మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా విజయోత్సవ సభ రైతు సదస్సు నిర్వహణపై శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పాలన చేస్తున్న ప్రజాప్రభుత్వం సంవత్సర కాలంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు తెలిపేందుకు ఈ నెల ముప్పైన ప్రజా విజయోత్సవ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొంటున్నారని అన్నారు. రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహబూబ్ నగర్ భూత్పూర్ మండల అమిస్తాపూర్లో నిర్వహించే రైతు సదస్సులో ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలను భాగస్వాములు చేస్తూ గొప్పగా ఘనంగా నిర్వహించనున్నట్లు మంత్రి తెలిపారు. మహిళల్ని కూడా భాగస్వాములు చేయాలని అన్నారు. ఈ రైతు ఈ రైతు సదస్సులో వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలకు సంబంధించి నూట యాభై స్టాళ్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ స్టాళ్లలో వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, నూతన పద్ధతులు, అధునాతన సాంకేతిక పనిముట్లు, వంగడాలు, విత్తనాలు సంబంధించిన రైతులకు అవగాహన కలిగించనున్నట్లు తెలిపారు. గత పది సంవత్సరముల నుండి పరిపాలనలో ప్రజాప్రతినిధులు, అధికారులు భయం భయంగా బ్రతికారని, సెక్రటేరియేట్కు, ప్రగతి భవన్కు కూడా ప్రవేశం లేదని, ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడిందని, స్వేచ్ఛ వాతావరణం ఎక్కడైనా వెళ్లే ఉందని అన్నారు. సంవత్సర కాలంలో రైతులు, మహిళలు, యువతకు సంబంధించిన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లా ముఖ్యమంత్రి స్వంత జిల్లా అని, ముఖ్యమంత్రి మహబూబ్ నగర్లో పాల్గొనున్న రైతు సదస్సు ఘనంగా నిర్వహించాలని అన్నారు. ఈ సదస్సులో రైతులకు సూక్ష్మ సేద్య, స్ప్రింక్లింగ్, డ్రిప్ ఇరిగేషన్ ప్రదర్శనలు, ఫామ్ ఆయిల్ సేద్యంపై అవగాహన కలిగించారని అన్నారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ జిల్లాలో ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన మహబూబ్ నగర్ శిల్పారామంలో ప్రజా విజయోత్సవ సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, ప్రజా పరిపాలన ప్రజాపాలన కళాయాత్ర ద్వారా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే ప్రతిరోజు మూడు గ్రామాలలో ప్రభుత్వ సంక్షేమ పథకాలపై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు వ్యవసాయ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైతు సదస్సు సభ స్థలం పరిశీలించిన మంత్రి. సమావేశం అనంతరం మంత్రి జూపల్లి కృష్ణారావు భూత్పూర్ మండల అమిస్తాపూర్లో రైతు సదస్సు నిర్వహించే స్థలంను ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్, శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, మేఘారెడ్డిలతో పరిశీలించి సూచనలు చేశారు.
రంగంలోనే ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీంట్లో రాష్ట్రంలోని ఇతర జిల్లాల నుంచి కూడా రైతులు పెద్ద ఎత్తున పాల్గొంటారని చెప్పి అనుకోవడం జరిగింది. అయితే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో హార్టికల్చర్, సెరికల్చర్, యానిమల్ హస్బెండరీ అన్ని రంగాలలోనూ వచ్చిన లేటెస్ట్ డెవలప్మెంట్స్, టెక్నాలజీ కానీ జరుగుతుంది. దీంట్లో భాగంగా పర్మిషన్కి రైతులని తీసుకురావడం జరుగుతుంది. దాంతో పాటుగా మూడో రోజు పబ్లిక్ మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతినిధులందరికీ, జిల్లా అధికారులకు, ఉన్నతాధికారులందరికీ, మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆదేశానుసారం ఈ రా ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలని జరుపుకోవడానికి నిశ్చయించడం జరిగింది. అందులో భాగంగానే మొన్న వరంగల్ జిల్లాలో ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముప్పై తారీఖున మహబూబ్నగర్ జిల్లా కూడా జిల్లాలో కూడా కేంద్రంలో ఈ యొక్క ప్రజా విజయోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ విజయోత్సవాలు అనేది గొప్పగా మిగతా మిగతా అన్నిటి పెద్ద జిల్లా పాలమూరు జిల్లా ఘనంగా నిర్వహించుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇందులో అందరూ కూడా పాత్ర స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులతో పాటుగా అన్ని స్థాయిలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పాల్గొంటూ ఉంది. ఎందుకంటే స్పష్టంగా మనకు కనపడతా ఉంది. ఒక మాట చెప్పాలంటే మనిషికి స్వేచ్ఛ అనేది అత్యంత ముఖ్యమైనది. అంటే ప్రజాస్వామ్యం సరే, ఈ సందర్భం కాకపోయినా సెక్రటరీ ఎంట్రీ లేదు, ప్రగతి భవన్ ఎంట్రీ లేకుండా ఈ రోజున కాదు ముఖ్యమైన భాగం. మిగతా జిల్లాలో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి ఉంటాయి కాబట్టి ఇందులో అనేది కూడా సో టోటల్గా అధికారులు కావచ్చు, అట్లాగే ప్రజాప్రతినిధులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు వచ్చినటువంటి అతిథులు కూడా అందరూ కూడా మనం సత్కరించేటువంటి, రాష్ట్రం నుంచి వచ్చేటువంటి ముఖ్య అతిథులను సత్కరించేటువంటి కాబట్టి ఆర్థిక వస్తువులు ఇతర అందరికీ సమయంతో విజ్ఞప్తి చేస్తాం. Thank you వరణ.
సార్, ఇక్కడ మనం ఇంకొకటి ఫౌండేషన్స్ ఇనాగ్రేషన్స్ అది కూడా ఒకటి పెట్టుకోవాలి సార్. డయాస్
సార్ ఇక్కడ
స్టేజ్ పక్కనే పెడతాం.
పెట్టేసి ఫస్ట్ నిన్న అనుకున్నది ఏంటంటే ఇక్కడ వచ్చిన తర్వాత వెహికల్స్ పెడతాం.
సీఎం గారు అదే మూడు నలభై ఐదు డైరెక్ట్ ఇక్కడ నుండి ఇక్కడ ఆగిపోతుంది. స్టాల్స్ అన్నీ తీసుకున్నాక నడుచుకుంటూ రావచ్చు. మీ వెహికల్స్ అన్నీ కూడా పర్లేదు.
డయాస్
Facing
facing.
Eight acres.
ఈ నెల ముప్పైవ తారీఖున ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందుకనే ఈ రోజున ఈ ప్రభుత్వం సక్రమంగా ప్రజల ఆలోచనలకు అనుగుణంగా నడుచుకుంటా ఉంది కాబట్టి ఈ రోజున ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటున్నాం. ఈ విజయోత్సవ సభ ఇక్కడ మహబూబ్నగర్లో ముప్పై తారీఖున పెద్ద ఎత్తున జరుగుతుంది. అందుకని గ్రౌండ్ పరిశీలన చేయడం రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా దీన్ని గతంలో ఎప్పుడూ జరగని విధంగా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున లక్షలాది మంది జనంతో పెద్ద ఎత్తున ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనిలో అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఇలా జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రదర్శన కూడా ఉంటుంది. ఇందులో ఇందులో రాష్ట్ర ప్రజాప్రతినిధులు కూడా వస్తారు, మంత్రివర్యులందరూ వస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రారంభం మాత్రం. ఇంకా వచ్చేటువంటి నాలుగు సంవత్సరాలు, ఆ తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా చాలా కార్యక్రమాలు జరిగింది. అభివృద్ధి సంక్షేమాలతో పాటుగా ప్రధానమైన అంశం ప్రజాపాలన అంటే ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన. దీంతో పాటుగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వీటన్నిటిని కూడా ఇలా అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టే ఇది కేవలం ఇంకా ఒక సంవత్సరం మాత్రమే, ఇంకా కొద్ది రోజులు తక్కువనే ఉంది, ఇంకో పది పదిహేను రోజుల దాకా. మరి అందుకనే ఈ రోజున ప్రజలకు వాస్తవాలు తెలవడం కోసం మామూలుగా ఒక పండుగ వస్తేనే ఒక కుటుంబం పండుగ చేసుకుంటుంది, దీపావళి అయినా దసరా అయినా.
మరి ఇలా నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన ఒక సంవత్సర పరిపాలన తర్వాత ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు, అట్లాగే మహిళా సంఘాలని, మహిళలను లక్షాధికారులు, కోటీశ్వరులు చేయాలని చెప్పి కూడా రకరకాల సంస్థ ద్వారా నిధులు ఇప్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇలా అన్ని వర్గాలు అంటే రైతాంగమైనా, మహిళలైనా, ఉద్ నిరుద్యోగ యువతకు సంబంధించి కూడా యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికే కల్పించడం జరిగింది. ఈ యొక్క సభను దిగ్విజయం చేయడం కోసం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా ఇందులో లీనమై పనిచేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పని అందరికీ కూడా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you very much.